ప్యాపిలే పాల పళ్ళ కొడాలి కదా.
పరమల కూడా చూడు.
ప్యాపిలే
ప్యాపిలి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
మన కర్నూలు చేసినాడా? తొంభై ఐదు వేలు చెప్పినాడు.
ఎంత? తొంభై ఐదు వేలు చెప్పినావా? నెంబర్ నెంబర్ చెప్పు.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది రెండు సున్నాలు ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది.
డెబ్బై ఏడు తొంభై తొమ్మిది రెండు సున్నాలు ఇరవై నాలుగు ముప్పై తొమ్మిది. తొంభై ఐదు వేలు రేట్ అంట. ఓకే.
చేది
ప్యాపిలి దగ్గర వెంకటాంపల్లి.
ప్యాపిలి దగ్గర వెంకటాపురమా?
వెంకటాంపల్లి.
వెంకటాంపల్లి ఎక్కడే?
ప్యాపిలి దగ్గర.
ప్యాపిలి దగ్గర ఉందా? ఇది నాలుగు పళ్ళు, అది లెఫ్ట్ది రెండు పళ్ళ?
రెండు వేలు నాలుగు వందలు.
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. సైజ్ ఎంత ఉన్నాయి? యాభై ఎనిమిదా? గడియాలు బాగుతాయా?
నువ్వు ఏ పని కన్నా కట్టుకో, రెండు పక్కల
రెండు పక్కల కట్టుకోవచ్చు. ఎంత చెప్పారు రేటు?
లక్ష నలభై ఎనిమిది చెప్పు.
లక్ష నలభై ఎనిమిది వేలు. సరే, ఎంతకి ఇస్తారు ఫైనల్గా?
నలభై వేలు అయితే ఇస్తామన్నా.
లక్ష నలభై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ తెలుసా?
మరా వద్దులేనా.
ఎంత?
Six two eight one double six seven two seven two
Six two eight one double six seven two
one zero.
one zero. ఏం పేరు?
నా పేరా మనోజ్.
మనోజా?
రెండు వల్లి ఇది.
ఆయన పెద్ద మంచి పద్నాలుగు నుండి చూస్తున్నాడు కానీ ఒక నీళ్ళ.
ఏ ఊరు?
ఫ్యామిలీ.
ప్యాపిలి సీనా
అందరు ప్యాపిలేనా? ప్యాపిలి, నంద్యాల జిల్లా. పాల పళ్ళ కూడా
రెండు వాళ్ళతులు.
రెండు వందలతో ఉండాలి.
రెండు పళ్ళతో ఉన్నాయా? గడలు బాగా తాగినాయా?
మంచిది కానీ చూడు,
ఏ పెద్ద మనిషి చూడు, ఏ పెద్ద మనిషివి.
ఇక్కడ చూడు. రైట్ చూడు బాయ్.
వాళ్ళ కల్లబన్నా.
ఎంత చెప్పినావు రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై. ఎంత నెంబర్ తెలుసా?
వెళ్తున్నా.
నెంబర్ తెలుదా?
పైకెళ్ళి పైకెళ్ళి వస్తానా? యాడికి పంపను ఉన్నా.
ఎంత దూరం వస్తావా? కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
ఏం చెప్పినావు నీది?
ఎంత చెప్పినావు? అరవై చెప్పినావా? పాల పళ్ళ, రెండు పళ్ళ?
నాలుగు పళ్ళ.
నాలుగు పళ్ళ. గడం బాగా సాగిందా? ఒకటే ఉందా, రెండు ఉన్నాయా? ఒకటే కదా. ఇంకోటి అమ్ముతివా? ఒకటి అమ్ముతివి.
వాళ్ళు ఉంది మీ దగ్గర, మా దగ్గర
నెంబర్ తెలుసా? చెప్పు.
రెండు తొమ్మిదిలు మూడు ఆరులు ఐదు రెండు ఏళ్ళు ఆరు తొమ్మిది.
రెండు తొమ్మిదిలు మూడు ఆరులు ఐదు రెండేళ్ళు ఆరు తొమ్మిది. నాలుగు పళ్ళ కోటంట. మీ పేరు?
గిడ్డయ్య, చిన్న గిడ్డయ్య.
గిడ్డయ్య, చిన్న గిడ్డయ్య గారు, కోటకొండ. ఈ పిలమనిషి కూడా నాకు పూలుకలు.
పోలికల్లాంటి కదా,
నీది కోటకొండే. కోటకొండ గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళతున్నాయి?
నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు పళ్ళ కోడలు. గడలు బాగోతాయా?
బాగోతాయి.
కట్టించినావా ఇంటికాడ? సైజు మూడు మూలు ఉన్నాయా? ఎంత చెప్పినావు?
ఇరవై
లక్ష ఇరవై చెప్పినావు. నెంబర్ తెలుసా? చెప్పు.
తొంభై ఏడు సున్నా ముప్పై నాలుగు ఇరవై ఐదు
తొంభై ఏడు సున్నా ముప్పై నాలుగు ఇరవై ఐదు
ఏడు ఎనిమిది ఏడు.
ఏడు ఎనిమిది ఏడు. మొన్న అమ్ముడువేనా? మొన్న పెట్టినవి పత్తి కొండలు పెట్టినవి అమ్ముడువేనా? పైన అవి.
ఆ పిల్లోడు సూచిలేని నేను అంటాడే నిన్ను. ఏం పేరు నీ పేరు?
నా పేరు Gana Maddilety. ఎవరు? రాముడా?
వాడు పోలు కంటాడు, షేట్లు కుట్టేవాడు రామ్.
ఉజర్ల ఉప్పుచేర్ల
ఉప్పుచెర్ల. మండలం ఏ వస్తుంది?
గుత్తి మండలం.
గుత్తి మండలం, అనంతపురం జిల్లా. చిన్న పాలపల్ల కోడలు. ఎంత చెప్పినావు అన్న?
అరవై.
అరవై అరవై వేలు.
పోతాయా? అది టైర్ పెట్టే పోతాయా? సాగుతున్నారా?
ఎవరు?
నాది యూట్యూబ్ ఛానల్లే Gana Maddilety. నెంబర్ తెలుసా? నెంబర్ చెప్పు.
Double eight nine seven nine four zero four two three.
Double eight nine seven nine four zero four two three. Pulakurthi Pulakurthi గ్రామం, మండలం వేస్తుంది కోడుమూరు ఆమెకి, కర్నూలు జిల్లా.
రా రా రా,
ఎన్ని పళ్ళ కొడలు?
నీ కొడుకు అనియారా దుడ్లు ఇచ్చానువే ఏమో తెలదు వాళ్ళది.
ఎన్ని పళ్ళతున్నాయి? ఎన్ని పళ్ళతున్నాయి? రైతు లేడంట. సో వచ్చిన తర్వాత అడుగుదాము. ఒకటే అండి ఇది?
ఐదు
ఐదు నువ్వేనా? ఎంత చెప్పినారు జత?
అవి డెబ్బై డెబ్బై చెప్పినా, ఈ ముప్పై చెప్పిన.
డెబ్బై డెబ్బై, ఇది ఒకటి ముప్పై. వ్యాపారస్తులు కదా మీరు? చిల్లబండ వ్యాపారస్తులు. మీకు కూడా మంచి పేరు వచ్చింది. ఇటు పక్క ఎవరు అడిగినా చిల్లబండ తెచ్చినామంటారు.
ఈ ఏరియా మొత్తం తీసుకొస్తున్నారు.
అవు తీసుకొస్తారు, బాగా తీసుకొస్తారు.
అటు శివ వస్తున్నాడు ఎక్కువ.
ఎక్కడికి? అవు శివ వస్తారు. పెడతా. కోదాడ దూడలు.
బండి వేరే
మీ పేరు?
భాష
చాంద్ భాష. తెలుసు నాకు. మరి చెప్పనా?
eight six double eight nine zero four seven zero four
Eight six double eight nine zero four seven zero four. Chand Basha గారు, చిల్లబండ గ్రామం, మండలం ఏది వస్తుంది?
Kodumur.
కోడుమూరే కదా? కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఐదు ఉన్నాయి కోడెలు. ఎంత చెప్తున్నారు అది? ఎంత అవి? డెబ్బై వేలు కదా?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది చెప్తున్నారా?
అప్పుడు చూడు, దానికి పండు ముక్క పోయింది ఒకటి, మూడో పండు పండు ఉంది, ఇరిగిపోయింది పండు. ఆ పండు ఇరిగిపోయినందుకు నాలుగు వందల వరకు పెడదామా లేకపోతే వద్దా అని.
ఎలా చెప్పు, అమ్మితే చెప్పు.
అమ్మేటట్లయితే ఫోన్ చేస్తాను నేను, అమ్మేటట్లయితే ఫోన్ చేస్తాను.
ఇప్పుడు నెంబర్ చెప్పినావు కదా, ఆ నెంబర్కి కాల్ చేసిన తర్వాత నేను
కానీ నెంబర్ కూడా ఉంది కావాలి నాకు అక్కడ.
ఉంది.
తెలుగు మనం ఇద్దాం మామ.